హాయ్, హలో, నమస్తే, welcome to NOOBSTER GAMING Telugu channel. So ఇవాళ కంటెంట్ ఏంటంటే క్రిస్మస్ స్పెషల్. మన గేమ్లోకి ఒక ముసలాయన వచ్చాడు తెలుసు కదా, అదేనండి మన శాంటా తాత. ఇవాళ ఆ బండిలు వేసుకొని గేమ్ ఆడబోతున్నాం, చూద్దాం పదండి ఈ శాంటా తాత చూపించే చిత్రాలు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Jingle bell, jingle bell, jingle all the way, Santa తాత came here, kill you throw away. Okay guys, మన శాంటా తాత గిఫ్ట్లు పంచే కార్యక్రమం స్టార్ట్ చేసే ప్లేస్ వచ్చేసింది. అదేనండి మన పీక్. ఎందుకో తెలీదు కానీ ఈ పీక్ని చూస్తే సోలో మ్యాచ్ల్లో ప్యాంటు తడిసిపోతుందయ్యా. ఓ my God, అంతా మంచిగా జరిగేలా చూడు. అప్పుడే ఎవడో వచ్చాడయ్యా. వీడికి తెలియదు ఈ శాంటా బుల్లెట్లను గిఫ్ట్గా ఇస్తాడని. ఆగు బిడ్డ, శాంటా దగ్గర ఆశీర్వాదం తీసుకో, డైరెక్ట్ పరలోకం పంపించేస్తా. అరే నువ్వెవరు బిడ్డ, సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు? అయినా నేను ఒకటే టికెట్ బుక్ చేశానే పరలోకానికి. సర్లే, మీలో మీరు చర్చించుకొని ఒకరు రండి, అంతవరకు నేను హీల్ చేసుకుంటూ ఉంటా. ఒకడు పోయినట్టు ఉన్నాడు, ఇంకా నువ్వు రా బిడ్డ, నీ టైం దగ్గర పడింది. ఇంకా ఎంతసేపు లోపల ఉంటావురా, తొందరగా బయటికి రా, ఇంకా నేను చాలామంది గిఫ్ట్లు పంచాలి. సో నువ్వే అనమాట ఆ లక్కీ ఫెలో. ఆగరా, ఎందుకు అలా పరిగెడుతున్నావు? శాంటా తాత దగ్గర గిఫ్ట్ తీసుకోవచ్చి. ఆల్రెడీ నీ బెర్త్ కన్ఫామ్ అయిపోయింది ఇక్కడ, ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. కానీ ఆగు, have a safe journey, bye బిడ్డ. వాడెవడో శాంటా తాతకి ఆశీర్వాదం ఇవ్వాలని చూస్తున్నాడు. అయినా వాడితో ఎందుకులే ఇప్పుడు, ముందు హీల్ చేసుకొని ఫాస్ట్గా ప్లేస్ చేంజ్ చేయాలి, లేదంటే శాంటా తాతకే సమాధి కట్టేస్తారు ఇక్కడ. ఏ సైడ్ వెళ్దాం అబ్బా? లెఫ్ట్ సైడ్ ఎనిమిస్ చాలా ఉన్నట్టున్నారు, కానీ రైట్ సైడ్ వెళ్ళిపోదాం, ఎందుకైనా మంచిది. ఓ my God, ఎవడ్రా నువ్వు? నన్నే పరలోకం పంపించే ప్లాన్ చేసావుగా. నాకు హెవీ డ్యామేజ్ చేసి నువ్వు ఫుల్ కవర్ తీసుకుంటావేంట్రా? ఇంకో రెండు బుల్లెట్లు కొట్టింటే ఖచ్చితంగా నేను పరలోకం వెళ్ళేవాడిని. నిన్ను ఖచ్చితంగా పరలోకం పంపించేస్తా. ఇంకా ఆగు, వస్తున్నా. బింబిలికా బిలాబీ అయిపోయిందిరా నీ పని అబ్బి. పరలోకంలో పండగ చేసుకోరా బిడ్డ. ముందు లోటు తీసుకుందాం, ఏడు దగ్గర ఏమేమి ఉందో. సరే కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలా బయటికి వెళ్ళాలి? గ్లూ వాల్ని ఫైర్ చేస్తే లొకేషన్ లీక్ అవుతుంది. దూకేద్దామంటే దూకడానికి కూడా లేదు. స్కిల్ ఇంకా కూల్ డౌన్ అవ్వలేదు.
ఎలారా బాబు, అప్పుడే ఎవడో వెహికల్ వేసుకొని వచ్చాడు. ఎలా అబ్బా ఇప్పుడు? అమ్మయ్య అదే పోయిందిలే. 1 సెకండ్, ఎవరు బిడ్డ పెద్ద యాప్లా ఉన్నావు నువ్వు? అబ్బా అబ్బా అబ్బా, ఎవడో నాకు శవపేటిక రెడీ చేసినట్టున్నాడు ఇక్కడ. రేయ్, నన్ను శాంటా అనుకున్నావా లేక మీ స్కూల్ మ్యాథ్స్ సార్ అనుకున్నావా? అలా కొడుతున్నావేంట్రా బాబు? అమ్మో, ముందు నేను ఇక్కడ నుంచి జంప్ అవ్వాలి, లేకుంటే నాకు శవపేటికే శవపేటికే అనే గ్యాప్లో శవం చేసేసావు కదరా పాపిస్టోడా. గుర్తుపెట్టుకో, ఈ శాంటా తాత రివెంజ్ అలానే ఉంది నీ మీద. ఎక్కడ ల్యాండ్ అవుదాం అబ్బా? రివర్ సైడ్ వెళ్దామా లేకపోతే మిల్ వెళ్దామా? కింద ఎవడో కార్లో పోతున్నాడు ఆల్రెడీ, ఎందుకైనా మంచిది ముందు సేఫ్ ప్లేస్లో ల్యాండ్ అయ్యి లూట్ తీసుకుందాం. ఓ my God, ఇంట్లో ఎవరు లేకుండా చూడు. అమ్మయ్య, షార్ట్ రేంజ్ దొరికేసింది. ఇంకా లాంగ్ రేంజ్ గన్ కూడా దొరికేస్తే సెట్. లాంగ్ రేంజ్ కూడా దొరికేసింది. ఇలా ల్యాండ్ అయ్యానో లేదో అప్పుడు ఎవడో వెహికల్ వేసుకొని వచ్చాడు కింద. రా బిడ్డ రా, నీకు దొమ్మలు అదురుతాయి రా, పైకి రా. కింద ఏముందని అంతసేపు లూట్ చేసుకుంటున్నావురా? పైన శాంటా తాత నీకోసం గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు వెయిట్ చేస్తూ. పైకి రా. వచ్చాడయ్యా పెద్ద పోటుగాడు ఎగేసుకొని. ఈ బిడ్డనే కదా ఇందాక నన్ను పరలోకం పంపాలని చూసింది. అంటే రివెంజ్ కంప్లీటెడ్ అనమాట. Have a safe journey బిడ్డ. నీ ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి, డిస్కో శాంతి. ఫ్రెండ్స్, ఒక గుంటనక్క మీకు ఏమైనా కనిపిస్తుందా లేదా? అది అలా బయటికి రాదు, ఇప్పుడు వస్తుంది చూడండి. ఓ my God, నేను వీడిని తట్టేద్దాం అనుకుంటే వీడు నన్ను తట్టేసేలా ఉన్నాడే గబ్బు నా కొడుకు. ల్యాండ్ మైన్ కూడా పోయిందిగా. ముందు కవర్ తీసుకొని హీల్ చేసుకోవాలి, లేదంటే పరలోకమే ఇంకా. అరే గ్యాప్ ఇవ్వరా, నేనేం ప్రో ప్లేయర్ని కాదురా, నా మీద ఈ రేంజ్లో ప్లాన్ చేస్తున్నావు. హీల్ అన్నా చేసుకొని బిడ్డ. ఈ ముసలోడిని ఇంతలా పరిగెత్తిస్తున్నావు కదరా పాపిష్టోడా, నువ్వు రారా, నీకుంది. నీ ఈపు విమానం మూత బోగిపోవాల్సిందేరా ఈరోజు, రా. ఆగు బిడ్డ, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు వెహికల్ వేసుకొని? అంతలా ప్లాన్ చేసి వెహికల్ వేసుకొని పారిపోవడానికా? ఆగు. పారిపోతున్నాడా? అయినా అంత ఈజీగా పారిపోడే, ఎందుకైనా మంచిది. ముందు పైకి వెళ్ళి కవర్ తీసుకుందాం, లేకుంటే ఇంకొకడు ఎవడన్నా వచ్చి మనల్ని పరలోకం పంపించేస్తాడు. అమ్మయ్య, లెవెల్ 3 వెస్ట్ కూడా దొరికేసింది. చూసారా ఫ్రెండ్స్, ఆ గుంటనక్క అక్కడ ఆర్సనల్ దగ్గర దాక్కుని ఎలా ఫైర్ చేస్తుందో చూసావుగా ఈ శాంటా స్నైపింగ్ పవర్ ఏంటో. వచ్చాడబ్బా పెద్ద పోటుగాడు, చంపేద్దామని. నీకు పరలోకానికి టికెట్ లేదు, పోయి ఆ నరకంలో పడి చావు. ఈ స్కిల్ ఒకటి ప్రశాంతంగా హీల్ కూడా చేసుకొని ఇవ్వదు.
ఇక్కడ లూట్ అయిపోయినట్టుంది. ఇంకా బయటికి వెళ్ళి ఆడి లూట్ బాక్స్లో ఏముందో చూద్దాం పదండి. వీడికి నరకంలో కూడా ప్లేస్ లేనట్టుందిగా, మళ్ళీ ఇక్కడికే వచ్చాడు. శాంటా స్నైపర్ దెబ్బ అంత నచ్చిందా? ఆగు మళ్ళీ ఇస్తా, ఈసారి నీకు నరకం కన్ఫామ్. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో. Have a safe journey బిడ్డ, బాయ్. కావాల్సిన లూట్ తీసుకొని ముందు ఇక్కడ నుంచి సేఫ్ జోన్కి మూవ్ అవ్వాలి, లేదంటే ఈ జోన్లోనే శవం అయిపోతాం.
A few moments later.
ఎవడో వెహికల్లో వస్తున్నాడు, ముందు సేఫ్కి వెళ్ళిపోవాలి. ఇటే వస్తున్నాడు గిఫ్ట్ కోసం అనుకుంటా, పదండి ఇచ్చేద్దాం. ఆగు బిడ్డ, గిఫ్ట్ కోసం వచ్చి తీసుకోకుండా వెళ్ళిపోతున్నావే. ఇతనెవరు? సేమ్ మన భాయిలా ఉన్నాడే. అయ్యా తొందరలో తెలియక పరలోకం పంపించేశా, ఇప్పుడు బాయ్ ఫ్యాన్స్ అంతా నా మీద పడరుగా. సారీ బిడ్డలారా, బాయ్ అని తెలియక గిఫ్ట్ ఇచ్చేసా, తెలుసుంటే నా కాయ నేనే పిసుక్కొని చచ్చిపోయేవాడిని. అదే గొంతుకాయ, నో బ్యాడ్ థింకింగ్ ఓకే. ఈడోడు వెహికల్లో వెళ్తున్నాడు, పోతే పోయాడు. ఇప్పుడు ఆడి కోసం ఆడి చుట్టూ తిరిగితే జోన్లో మనల్ని ఎవడో ఒకడు వేసేస్తాడు. ముందు సేఫ్ జోన్కి వెళ్ళడం ఇంపార్టెంట్ మనకి. అంతలోపు ఒక మంచి సాంగ్ వేసుకుందామా?
దిగులు పడకు జడియకు ఎప్పుడు, నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువ నీతో. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము.
అదిగో ఎవడో ఫైర్ చేస్తున్నాడు అప్పుడే. వస్తున్నా ఆగు బిడ్డ, నీకోసమే ఎదుకున్నా అప్పటి నుండి. ఎవడ్రా నువ్వు, పెద్ద ఉడాల నాయల్లా ఉన్నావు. ఏదో నీ ఇంటి బాల్కనీ నుంచి అమ్మాయికి సైట్ వేస్తున్నట్లు అలా ఓపెన్లో కూర్చొని కాలుస్తున్నావు. ఇక తప్పదురా, నీకు గిఫ్ట్ ఇవ్వాల్సిందే. You unprofessional player. ఇంకా 8 మంది ఉన్నారు. జోన్ చూస్తే చిన్నగా అయిపోయింది. జాగ్రత్తగా ఆడాలి, లేదంటే వీళ్ళు మనల్ని పంపిస్తారు పరలోకానికి. అయినా ఈ 8 మందిలో ఎంతమందికి నా చేతిలో గిఫ్ట్ తీసుకునే అదృష్టం ఉందోలే చూద్దాం. ముందు సేఫ్కి వెళ్ళిపోవడం బెస్ట్. జోన్ వచ్చేస్తుంది, జోన్ వచ్చే లోపల సేఫ్లో ఉంటే మనకే బెటర్, లేదంటే ఎనిమీస్ మనల్ని చెక్కేస్తారు వచ్చి. అదిగో ఎవడో జోన్ నుండి వస్తున్నాడు వెహికల్ వేసుకొని. రా బిడ్డారా, మీకోసమే వెయిట్ చేస్తున్నా ఇక్కడ, వచ్చి గిఫ్ట్ తీసుకొని పోయేళ్దురా. ఓ మీరు మీరు గిఫ్ట్లు పంచుకుంటున్నారా, వస్తున్నా ఆగండి.
దీన్నే మోకాపే చౌకా అంటారు హిందీలో, తెలుగులో అదే సందట్లో సడేమియా అంటారు. అయినా ఇట్లా థర్డ్ పార్టీ చేసి కిల్లులు దొబ్బేయడం మాలాంటి నూబ్ ప్లేయర్లకు సర్వసాధారణమైన విషయంలేండి. ఇంకా ఇద్దరే ఉన్నారు. ఎక్కడున్నారు బిడ్డలారా? తొందరగా కనిపించేస్తే మీకు కూడా గిఫ్ట్లు ఇచ్చేసి నేను వచ్చిన పని పూర్తి చేసేసుకుంటా. అదిగో ఆ చెట్టు వెనకాల ఎవడో దాక్కుని ఉన్నట్టున్నాడు. బయటికి రా బిడ్డ. అబ్బా మిస్ అయింది. లొకేషన్ లీక్ అయిందంటారా? ఎందుకైనా మంచిది, ముందు ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడం బెస్ట్. లేదంటే మన ఫోటోకి దండేసేస్తాడు వాడు. ఇంకొక్కసారి ఓపెన్ అవ్వు బిడ్డ, అస్సలు మిస్ అవ్వను, డైరెక్ట్ పరలోకం పంపించేస్తా. ఇంకా ఒక్కడున్నాడు. ఫస్ట్ సేఫ్ జోన్ వెళ్ళిపోవాలి, లేదంటే ఈ జోన్లోనే వేసేస్తాడు వాడు మనల్ని. ఎక్కడున్నావు బిడ్డ నువ్వు? టెన్షన్తో కాయ నోట్లోకి వచ్చేస్తుంది. అదే గుండెకాయ. అదిగో ఇంటిపైన వాకింగ్ చేస్తున్నాడు. ఆగు బిడ్డ, పర్ఫెక్ట్ ఎయిమ్ ఇవ్వు, నీ టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది పరలోకానికి. అమ్మయ్య, వచ్చిన పని పూర్తయిపోయింది. బోయా కూడా వచ్చేసింది. చూశారుగా ఫ్రెండ్స్, శాంటా తాత అంటే మామూలుగా ఉండదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.